Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 25వ వచనము. నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఇంతకంటే గొప్ప వాగ్దానము ఎవరైనా చేయగలరా? మన అతిక్రమములు, పాపములు, దోషములు ఎవరైనా క్షమించగలరా? తుడిచివేయగలరా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములు తుడిచివేయుచున్నాను. శ్రేష్టమైన వాగ్దానం బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించుకునే సమయం అండి. దేవుని హృదయానుసారుడైన దావీదు ఈ రీతిగా కీర్తన గ్రంథంలో చెప్తున్నాడు. తన పాపములకు పరిహారం నొందినవాడు, తన అతిక్రమములకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. నిజమే, ఈరోజు ప్రాయశ్చిత్తము మరియు పరిహారము నొందుట చాలా ప్రాముఖ్యము. వాక్యము సెలవిస్తుంది, ఎంత పాపి అయినా యేసయ్య వద్దకు వచ్చి ఆ పాపములు ఒప్పుకున్నప్పుడు, మారు మనసు పొందినప్పుడు దేవుడు తన కృపతో మన పాపములన్నీ దేవుడు క్షమించి యేసయ్య శిలువ రక్తంలో కడిగి పరిశుద్ధపరచాడని వాక్యము సెలవిస్తుంది. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 9వ వాక్యంలో, అయితే మన పాపములు మనము ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేయును అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుడి బిడ్డ, ఇది ఒక శ్రేష్టమైన ఉన్నతమైన సత్యము. ఎప్పుడు మనం మరవవద్దు. మనము ఒప్పుకొనిన ప్రతి పాపము దేవుడు క్షమిస్తాడు. మరి ఒప్పుకోనని పాపముల సంగతి ఈరోజు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు మన హృదయాలు మనం పరీక్షించుకుందాం. ఏ పాపములు ఇంకా మనము ఒప్పుకోలేదా? ఇంకా వాటిని దాచిపెట్టుకుని ఉన్నామా? ఎవరు చూడట్లేదని రహస్యంగా చేసిన పాపములు, దురభిమాన పాపములు, మరియు దేవునికి ఆయాసకరంగా మనం చేసిన ప్రతి దోషము, అతిక్రమము దేవుడు ఈరోజు తన పరిశుద్ధాత్మ సహాయంతో జ్ఞాపకం చేస్తుండగా, దావీదు మహారాజు చెప్పిన రీతిగా, నేను నా పాపములు దోషములు కప్పుకొనక వాటిని యెహోవా సన్నిధిలో ఒప్పుకుంటుని, యెహోవా నాకు నెమ్మది, సమాధానము, క్షమాపణ అనుగ్రహించాడు. ఈరోజు ఆ రీతిగానే మన ప్రతి పాపము, దోషము యథార్థంగా హృదయపూర్వకంగా ఒప్పుకొని వాటిని విడిచిపెడదాం. అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అని దేవుడు సెలవిస్తుండగా, ప్రియమైన దేవుడి బిడ్డలారా, దేవుని సన్నిధిలోనికి రండి, కలిసి మోకరించి ఈ వాగ్దానము పొందుకుందాం.
ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చినారయ్యా. ప్రభా, మా పాపములు, అతిక్రమములు, దోషములయ్యా మీ చిత్తానుసారంగా తుడిచి వేస్తున్నాను సెలవేస్తున్నారయ్యా. ఇంత గొప్ప వాగ్దానం ప్రపంచంలో ఎవరు చేయలేరయ్యా. పాపములు క్షమించుటకు అధికారం ఎవరికీ లేదు మా నాయన, మీరు మాత్రమే యేసుక్రీస్తు ప్రభువా. మీ రక్తంలో ప్రతి పాపములు కడుగుటకు, మన్నించుటకు, క్షమించుటకు, విమోచించుటకయ్యా, నా కొరకు, మా కొరకు, లోకపాపముల ప్రాయశ్చిత్తము కొరకయ్యా పరలోకం నుంచి భూలోకానికి దిగి వచ్చి ఆఖరి బొట్టు వరకు రక్తం కార్చి మరణించారు కదా ప్రభువా. మా పాపముల నిమిత్తము మరణించి మమ్మల్ని నీతిమంతులుగా చేయటకు ప్రభువా తిరిగి లేచినారు కదా ప్రభువా. ఉదయకాలంలో ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభువా. తెలిసి తెలియక చేసిన ప్రతి పాపం, దోషం, అతిక్రమం ప్రభువా నీ సన్నిధిలో ఒప్పుకొని చుండగా కడగండి, మన్నించండి, ప్రక్షాళన చేయండి, తుడిచివేయండి ప్రభువా. నూతన హృదయము, నూతన మనసు, నూతన స్వభావము నీ బిడ్డలకు దయచేయమని అయ్యా, నీకు ప్రభువా అయ్యా మహిమార్థంగా నిన్ను పోలి జీవించిన కృప దయచేయమని, మీ స్వరూపంలో పాలిభాగస్తులుగా ఉండే కృప దయచేయమని, దినమంతటి కావాల్సిన కాపుదల దయచేయమని ప్రభువా. 2023వ సంవత్సరము 9వ మాసం తండ్రి చివరి దినము తండ్రి, 30 దినం వరకు మమ్మల్ని కాచి కాపాడి దీవించేందుకు ఎంతో వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.